హలో గాయ్స్, సో మేమేం తాగుతున్నాము అనేది తెలియాలంటే లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, మంచి ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు మా బాబాయ్ వాళ్ళు వచ్చారు బెంగళూరు నుంచి. సో మంచిగా షాపింగ్కి వెళ్ళిపోయి ఫుడ్కి అయితే రెస్టారెంట్కి వచ్చాము. సో వీళ్ళు మా చెల్లి వాళ్ళు అనమాట. సో మేమేం తింటాం, ఎలా ఫన్ చేస్తాం అండ్ దాన్ని ఎలా అరిగించుకుంటాం అదంతా కూడా ఒకటే వీడియోలో మీకు చూపించేస్తాను. సో యాక్చువల్గా హెర్బల్ లైఫ్ యూజ్ చేసే తినమని అనుకుంటారు, బట్ ఈరోజు మీకు క్లారిటీ వస్తుంది ఈ వీడియోతో, చూసేయండి. సో మా మమ్మీ, మా పిన్ని అండ్ మా బాబాయ్, మా బుడ్డమ్మాయి అండ్ లాస్ట్లో మా పెద్దమ్మాయి కూడా కనిపించేస్తుంది. సో వీళ్ళు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో వీడియో మొత్తం చూడండి.
ఏం తిందాం?
ఎక్కడ తిన్నారు? వెజ్ మంచూరియా ఇక్కడ కొంచెం పెట్టి
ఏం తింటావు? ఏం చికెన్ తింటావు?
ఉమ్, అ- అక్కడ పిన్ని.
తింటావు?
నేను వెజ్ నాన్ వెజ్ రెండు తింటా.
ప్రెసెంట్ ఏం తింటున్నావు?
Veg Manchuria, veg.
So guys, life long ఇట్లా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉండాలి అంటే ఐడియల్ వెయిట్లో ఉండాలి అండ్ అలాగే ఫుడ్ వెంటనే డైజెస్ట్ అయ్యేలా కూడా ఉండాలి.
first మంచూరియా ఎలా తింటారు చెప్పు.
సో మా అందరికీ అదైతే అది ఉంది. సో మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాం ఇట్లానే. సో ఫస్ట్ నా ఫేవరెట్, ఎక్కడికి వెళ్ళినా కానీ మంచూరియా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట. కొంచెమైనా తినాలి రెస్టారెంట్ ఆర్ బయట అయినా కానీ. సో ఫస్ట్ అయితే అంటే వెజ్ ఉన్నారు, నాన్ వెజ్ ఉన్నారు ఇక్కడ. యాక్చువల్గా నేను కూడా ట్యూస్డే తిన్నాను, బట్ మధ్యాహ్నం మర్చిపోయి వీళ్ళతోనే ఎగ్ పఫ్, చికెన్ పఫ్ తినేసాను కాబట్టి ఇంకా ఆ రోజు తప్పక తినేసాను. సో ఫస్ట్ అయితే మంచూరియా తిన్నాము, మా మమ్మీ నాన్ వెజ్ తినరు కాబట్టి. అండ్ నెక్స్ట్ స్టార్టర్స్కి వచ్చేసి చిల్లీ చికెన్ అండ్ అలాగే చికెన్ మెజెస్టిక్ చెప్పాము. సో వీళ్ళకి చికెన్ అంటే ఇష్టం, బట్ ఎక్కువ తినలేము తినలేము అనుకుంటే, సో వాళ్ళని చూస్తే మనం సన్నగా ఉన్నాం ఏం తినలేరు అనుకుంటారు, బట్ చూడండి లాస్ట్ దాకా మేము ఎంత గట్టిగా ఫుల్గా కుమ్మేసామో ఫుడ్ని.
చెప్పు. టేస్ట్ చేయకుండానే సూపరా? How is it?
పాపకు ఫుల్గా నచ్చేసిందంట ఫుడ్, కానీ లాస్ట్లో తెలిసింది, స్టార్టింగ్లో తినేంతసేపు బాగానే ఉంది, లాస్ట్కి పెప్పర్ ఎక్కువైపోయి ఒక్కొక్కరికి ఫుల్గా మంట వచ్చేసింది.
టేస్ట్ చేశాను పఫ్ టేస్ట్. అక్కడ పెట్టేసింది.
బుడ్డ పాపకి తెలియక మంటలో కూడా ఇంకా ఆనియన్స్ తిని ఇంకా మంట తెచ్చుకుంది. సో చికెన్ తింటాం స్టార్ట్ చేసాం స్లోగా, అండ్ లాస్ట్లో మిగిలిపోయిన చెత్త ఏమైనా ఉంటే మళ్ళీ మాకే వేస్తారు, మేమే ఎక్కువ తింటాం కాబట్టి.
ఓకేనా? మెల్లగా.
సో చికెన్ మెజెస్టిక్ అయితే టేస్ట్ బాగానే ఉంది. అండ్ అక్కడ మనకి డిస్కషన్స్ అనమాట హలీం గురించి. హలీం చాలా బాగుంటుంది, హైదరాబాద్లో బాగుంటుంది, ప్యారడైజ్లో బాగుంటుంది.
పిస్తా హౌస్‌లో బావుంటుంది అనేసి. సో, నేను హలీం ఎప్పుడు తినలేదు. సో, మీలో ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. సో, మేము కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం చూసి. అండ్ ఫుడ్ అయిపోయిన తర్వాత మేము అంటే దీనికి ముందు షాపింగ్‌కి వెళ్ళాము. ఈరోజు నియర్లీ మాకు ఒక ఫంక్షన్ ఉంది కాబట్టి ఆ ఫంక్షన్‌కి మంచిగా షాపింగ్ చేసుకున్నాం. మేము ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్‌కి బయటకు వచ్చి ఉంటాము. ఈ వీడియో తీసేటప్పుడు టైం వచ్చేసి నైన్ టు నైన్ థర్టీ అయ్యి ఉంటుంది. సో, చాలా ఎనర్జెటిక్, అంటే వీళ్ళిద్దరికి ఎక్కడ నీరసం కూడా రాలేదనమాట. మేము వెళ్ళేటప్పుడు ఫ్రెష్ హైడ్రేట్ అందరం తాగేసి వెళ్ళాము. షాపింగ్ ఒక two and half hours three hours పట్టింది. వీళ్ళు కూడా చక్కగా యాక్టివ్గా షాపింగ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఫుడ్, అంటే అంతా నీరసం అయిపోయి ఉంటాం కాబట్టి ఫుల్గా ఫుడ్ అయితే వేసేయాలన్నమాట, అంత తిరిగేసి ఉన్నాం కాబట్టి. సో, అందుకే ఎక్కడా తగ్గట్లేదన్నమాట, అందరం ఈక్వల్గా తినేసాము.
వాటర్ ఎక్కువ తాగమాక.
నెక్స్ట్ చికెన్ మెజెస్టిక్ తిన్నాము.
ఏం లేవు చాలా ఆపితే వాటర్.
ఇది కూడా కొంచెం స్పైసీగా ఉంది, అయినా పర్లేదు అనేసి అట్లా స్లోగా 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 కబుర్లు చెప్పుకుంటూ తినేసాము.
నువ్వు స్పైస్ తినవా?
అండ్ నెక్స్ట్ బిర్యానీ ఆర్డర్ చెప్పుకున్నాం. ఈవిడ ఎక్స్ప్రెషన్స్ చూడండి గాయ్స్. ఇంకా తినేసింది ఆ పెళ్ళం మనకు అక్కర్లా, అట్లా ఉన్న ఆనియన్స్ మాత్రమే కావాలి అన్నట్టు. అప్పటికే మంటేస్తుంది, బట్ అయినా కానీ ఇంకా ఆనియన్స్ తింటుంది పాపం తెలియక. తర్వాత ఇంకా మంటంటే ఒక ఐస్ క్రీమ్ తీసుకొచ్చాము, సీతాఫల్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. సో కొంచెమైనా స్పైస్ కంట్రోల్ అవుతుంది వాళ్ళకి అనేసి. సో ఇటు సైడ్ టేబుల్ అసలు ఏం తింటలేదు అనమాట, వాళ్ళు ఆలోచిస్తున్నారు తినాలా వద్దా తినాలా వద్దా అన్నట్టు తింటున్నారు. బట్ మన టేబుల్ అయితే మొత్తం ఆర్డర్ మీద ఆర్డర్ చెప్పడం, తినడం మీద తింటమే. అండ్ నెక్స్ట్ అలాగే ఐస్ క్రీమ్, కొంచెం ఐస్ క్రీమ్ తిన్నాక అందరికీ స్పైస్ కంట్రోల్ అయింది. మంట వేసినప్పుడు ఇలా ఐస్ క్రీమ్ తినాలంట గైస్, చెప్తుంది చూడండి.
ఉంది.
ఐస్ తిన ఐస్ కారం పుట్టేప్పుడు ఐస్ క్రీమ్ తినొచ్చు.
బిర్యానీ తింటావు ఇప్పుడు. ఇప్పుడు బిర్యానీ తింటావు ఇప్పుడు. ఇప్పుడు బిర్యానీ తింటది మా తల్లి.
నువ్వు తిను.
సో అలా ఐస్ క్రీమ్ అందరం కొంచెం కొంచెం అందరికి ఒక్కొక్కటి తీసుకుంటే మళ్ళీ ఫుడ్ తినలేము, ఇంకా బిర్యానీ ఉందని చెప్పేసి కొంచెం కొంచెం జస్ట్ టేస్ట్ చేసామన్నమాట, అంతే. సో మా టేబుల్లో వచ్చేసి మొత్తం నాన్ వెజ్జే కాబట్టి మేము కీమా బిర్యానీ చెప్పుకున్నాము. సో యాక్చువల్గా నాకు మటన్ అంటే అస్సలు ఇష్టం లేదు, చికెన్ కూడా ఈ మధ్య అలవాటు. వీళ్ళు కూడా అంతే, ఎక్కువ ఏం తినరు, బట్ టేస్ట్ కోసం అట్లా స్లోగా అలవాటు అయిందనమాట ఒకసారి తిన్నాక. ఇంకా అది నా ఫేవరెట్ అయిపోయింది.
మేము వీడియోలో బిజీగా ఉన్నాం, don't disturb.
సో ఎక్కడికి వెళ్ళినా కీమా బిర్యానీ అంటాం.
కాదు మా, ఆహా ఇంకేం కాదు మమ్మీ.
సో వీళ్ళు కూడా నిన్న అదే తిన్నారు నాతో పాటు. బుడ్డ పాప అయితే ఏం తినలేదు, ఓన్లీ బిర్యానీ మాత్రమే తింది, కర్రీ తినలేదు.
నానా హలీం
సో నేను అండ్ ధన్య మాత్రమే తిన్నాము.
హలీం అన్నావు,
సో ఫుడ్ తినేటప్పుడు ఆ చివరి ఎక్స్ప్రెషన్స్ చూడండి, మమ్మల్ని కాదు ఆ చివరి పాపను మాత్రమే చూడండి, ఆ ఎక్స్ప్రెషన్స్ మాత్రమే చూడండి, క్యూట్ క్యూట్గా ఎట్లా ఇస్తుందో.
హలీం అన్నావు, హలీం అన్నావద్దలే.
బిర్యానీ.
ఫుడ్ ప్లేట్‌లో ఫుడ్‌ని కూడా చూడట్లేదు. జస్ట్ వీడియోని మాత్రమే, ఫోన్‌ను మాత్రమే చూస్తుంది.
ఇదిగో ఇదిగో నిమ్మకాయ లేదు ఇక్కడ. నిమ్మకాయ ఉంది అక్కడ.
చూసారా ఎంత కామెడీగా, ఎంత జోక్‌గా మాట్లాడుతుందో? భలే క్యూట్‌గా నవ్వొస్తది కదా గాయ్స్. సో, అట్లా బిర్యానీ. అండ్ అలాగే మమ్మీ వాళ్ళొచ్చేసి బటర్ నాన్, మేతి చామన్ తిన్నారు. సో, వాళ్ళు బిర్యానీ వెజ్ కాబట్టి వాళ్ళు అది తిన్నారు. మేము నాన్ వెజ్ కాబట్టి మేము కీమా తినేసాము. సో, పాప చూడండి ఆనియన్స్.
లాస్ట్లో మళ్ళీ
సో, అట్లా స్లోగా కబుర్లు చెప్పుకుంటూ, మాట్లాడుకుంటూ అన్నీ తినేసాం.
తాగుతారు. వీడియో తీసుకుంటున్నారు పోనీ. ఓ అట్లా టేబుల్ లాగేసారు నాకే అందరు తాగడం.
ఆ లాస్ట్ గర్ల్‌ని మాత్రమే చూడండి ఈ వీడియో మొత్తంలో.
వసే వసే మీరు ఏం చేస్తున్నారు?
సో, వీడియో ఆన్ చేయండి, వీడియో ఆన్ చేయండి అంటుంది. వీడియో ఆన్ చేసిన తర్వాత ఏదో ప్రదర్శిస్తదంట. సో, నెక్స్ట్ వీడియోలో చూడండి. సో, దీని తర్వాత వస్తదనమాట. ఈవిడ నాట్య ప్రదర్శన కూడా చేసింది రెస్టారెంట్‌లోనే. తిన్న తర్వాత ఎట్లా అరిగించుకోవాలో ఇప్పుడు మనకు రాయిత్య నేర్పిస్తది. నెక్స్ట్ టూ మినిట్స్‌లో. సో, మంచిగా తినేసిన తర్వాత మీరు కూడా అట్లా చేయండి. సో, మీకు కూడా త్వరగా అరిగిపోవాలంటే ఈ ట్రిక్ ట్రై చేయండి. సో, అది కొంచెం చూడండి, హాయ్ గాయ్స్ తిన్నాక ఇలా చేయండి అని చూపిస్తదనమాట. సో, అట్లా డ్యాన్స్ చేయండి అనమాట మీరు కూడా తినేసి. అలా చేస్తే మొత్తం అరిగిపోద్దంట. కొంచెం ఇంకా ఖాళీ అయిద్దంట. మళ్ళీ ఇంకొంచెం తినొచ్చంట. సో, మీరు కూడా ఇట్లాంటి ట్రిక్స్ ఏమన్నా ఉంటే ట్రై చేయండి. అండ్ అలాగే డ్యాన్స్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అండ్ అలాగే షార్ట్ వీడియోస్‌లో కూడా మనకి ఇంకా కొన్ని వీడియోస్ అప్‌లోడ్ అవుతూ ఉంటాయి. సో, వీళ్ళతో నేను కూడా రీల్స్ చేయడం చాలా ఫన్‌గా ఉంటదనమాట. అండ్ లాస్ట్‌కి ప్లేట్స్ అయితే అలా ఖాళీ చేసేసాం. వీళ్ళు మెల్లగా, వీళ్ళది అవ్వదనమాట. మాది అయిపోయినా కానీ వీళ్ళది అవ్వదు. అంత స్లోగా తింటున్నారు. తినాలా వద్దా? తినాలా వద్దా అన్నట్టు తింటున్నారు. మాది అయిపోయి నెక్స్ట్ లస్సీకి కూడా వెళ్ళిపోయాము. లాస్ట్ టచింగ్ అనమాట. సో, లస్సీ తీసుకున్నాము.
లాస్ట్ ఇయర్ తాగు. నీకేం
మా బుడ్డ పాపకి లస్సీకి బటర్ మిల్క్‌కి తేడా తెలియదు. కావాలి కాకపోతే బటర్ మిల్క్ మాత్రమే కావాలన్నారు.
తెచ్చుకున్నావు
సో, మేమిద్దరం అయితే లస్సీ తాగేసాం. And Suma and మా బుడ్డ పాప వచ్చేసి బటర్ మిల్క్ తాగారు.
I set ray, I set ray that buffalo ఎందుకంటారు అది?
ఇంకంతే అనమాట.
ఎస్, పెద్ద బఫెలో, పెద్ద గేదె, గేదె కూడా కాదు, దున్నపోతు.
అయిపోయింది. మంచిగా బిల్ పే చేసేసి get out of the restaurant అన్నారు మమ్మల్ని ఇంకా.
ఏ మన బాటిలే.
సో, అవుట్ అయిపోయాము ఇంకా.
Bye bye guys.
And వెళ్ళేటప్పుడు ఫిష్ ఎక్వేరియం ఒకటి కనపడింది. ఎక్వేరియం దగ్గర మంచిగా ఫొటోస్ దిగాం, వీడియోస్ తీసుకున్నాం.
గట్టి.
Bye guys. Bye guys.
సో ఇది అక్వేరియం. మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. రియలిస్టిక్గా కొంచెం క్యూట్గా బాగుంది కాబట్టి. అండ్ యాక్చువల్గా వీళ్ళు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నారు, మధ్యాహ్నం కూడా పడుకోలేదు. తిన్నాక కబుర్లు చెప్పుకుంటాం, ఫ్రెష్ తాగటం, కింద జిమ్ దగ్గరికి అండ్ అలాగే పార్క్ ఏరియాకి వెళ్ళి ఆడుకున్నాము. నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళాము, రాగానే మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాము. సో ఇక్కడ నుంచి ఇంటికి వచ్చేపాటికి మాకు maximum ten to ten fifteen అవుతుంది. టెన్ అట్లా అయ్యి ఇంటికి వచ్చేసేపాటికి కొంచెం ఫ్రెష్ తాగి మొత్తం సెట్ అయిపోయింది అన్న తర్వాత మళ్ళీ వీళ్ళు రీల్స్ చేద్దామన్నారు. సో వెంటనే రెడీ అయిపోయాము.
బిర్యానీ తిన్నాక ఏం చేయాలి?
ఆ ఫ్రెష్ తాగాలి.
చూపి నీ ఫ్రెష్. నువ్వేం చేస్తావు బిర్యానీ తిన్నాక?
ఆ ఫ్రెష్ తాగుతా.
ఆ ఫ్రెష్ ఏ తాగుతాం.
Where is your glass?
కానీ ఫైబర్ లేదు.
Herbalife glass.
వసా వసా.